Hello friends, ఈరోజు మన ఛానల్లో మనం బిట్టర్ మూన్ అనే Hollywood movie full story explain చేసుకుందాం. ఈ మూవీ మనకు ఎలా ప్రేమ మొదలై అబ్సెషన్ గా మారి చివరికి రివెంజ్ తీర్చుకుంటుంది అనే కథను మనకు తెలియజేస్తుంది. మూవీ ఓపెనింగ్ సీన్ లో లీసా, జాన్ అనే ఇద్దరు కపుల్స్ షిప్ లో న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసం వెళ్తూ ఉంటారు. అప్పుడే షిప్ లో వాష్రూమ్ లోకి వెళ్లిన లీసాకి షిప్ యొక్క వాష్రూమ్ లో మిమ్మీ సిక్ అయి పడి ఉండడం గమనిస్తారు. ఆ ఇద్దరు కపుల్స్ మిమ్మీని ఒక సేఫ్ ప్లేస్ లో పెట్టి అక్కడి నుంచి వెళ్లిపోతారు. ఆ రోజు నైట్ లీసా, జాన్ ఇద్దరు బాగా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ షిప్ లోని బారుకు వెళ్లిన జాన్ కి అక్కడ మిమ్మీ కనిపిస్తుంది. మిమ్మీ ఆ బార్ లో ఒక డాన్సర్ గా పనిచేస్తూ ఉంటుంది. సో అందంగా ముస్తాబైన మిమ్మీని చూసిన జాన్ కి మిమ్మీపై అట్రాక్షన్ కలుగుతూ ఉంటుంది. దాంతో జాన్ మిమ్మీతో పులిహోర కలపడానికి వెళ్లి బకరా అయ్యి తిరిగి వచ్చేస్తాడు. మిమ్మీ ముందు బకరా అవడంతో జాన్ షిప్ బయటకు వెళ్లి బాధపడుతూ ఉంటాడు. అప్పుడు జాన్ దగ్గరకు వచ్చిన మిమ్మీ హస్బెండ్ ఆస్కార్ జాన్ తో క్రేజీగా మిమ్మీతో వన్ నైట్ స్టాండ్ చేస్తావా అని అడుగుతూ ఉంటాడు. దాంతో జాన్ ఆస్కార్ ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. తర్వాత ఆస్కార్ జాన్ ని తన రూమ్ కి ఇన్వైట్ చేసి డ్రింక్ ఇస్తూ తన స్టోరీని చెప్పడం మొదలు పెడతాడు. మిమ్మీని మొదటిసారిగా ఆస్కార్ ఒక బస్సులో కలుస్తాడు. మిమ్మీని చూడగానే ఆస్కార్ తనతో ఎలాగైనా ఇంటిమేట్ అవ్వాలని అనుకుంటాడు. యాక్చువల్ గా ఆస్కార్ ప్రతిరోజు ఒక అమ్మాయితో ఖచ్చితంగా ఇంటిమేట్ అవుతూ తన లైఫ్ ని బిందాస్ గా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అదే సమయంలో బస్సులో ఎంక్వైరీ కోసం టీసీ రాగా మిమ్మీ దగ్గర టికెట్ ఉండకపోవడం గమనించిన ఆస్కార్ తన టికెట్ ని మిమ్మీకి ఇచ్చి తనను సేవ్ చేస్తాడు. దాంతో టీసీ ఆస్కార్ ని బస్సు దించి తన దగ్గర ఫైన్ కలెక్ట్ చేస్తూ ఉండగానే మిమ్మీ ఉన్న బస్సు వెళ్లిపోతుంది. అలా మిమ్మీని ఆస్కార్ మిస్ అవుతాడు. ఆ రోజు నైట్ ఇంటికి వెళ్లిన ఆస్కార్ కి మిమ్మీ జ్ఞాపకాలే వెంటాడుతూ ఉంటాయి. నెక్స్ట్ డే మార్నింగ్ అదే బస్ స్టాండ్ కు వెళ్లి మిమ్మీ కోసం ఎదురు చూసిన మిమ్మీ తనకు కనిపించదు. దాంతో ఆస్కార్ ఒక షాప్ లో ఉన్న అందమైన అమ్మాయితో పులిహోర కల్పించి తనను డిన్నర్ కి తీసుకుని వెళ్తాడు. వారిద్దరు రెస్టారెంట్ లో ఉండగా వారిద్దరి దగ్గరకు వెయిటర్ వస్తుంది. ఆ వెయిటర్ ని చూసిన ఆస్కార్ షాక్ అవుతాడు. ఆ వెయిటర్ గా మిమ్మీనే వర్క్ చేస్తూ ఉంటుంది. రెండోసారి మిమ్మీని చూసిన ఆస్కార్ తాను తీసుకువచ్చిన అమ్మాయిని పక్కన పెట్టి మిమ్మీ అడ్రస్ అడిగి తెలుసుకుని మరి నెక్స్ట్ డే తన అడ్రస్ కి వెళ్లి మిమ్మీని డిన్నర్ కి తీసుకుని వెళ్తాడు. ఆ రెస్టారెంట్ లో మిమ్మీని పడేయడానికి ఆస్కార్ జోకులు చెబుతూ మిమ్మీ చాలా ఆనందంగా ఉండేలా చేస్తాడు. దాంతో మిమ్మీ ఆస్కార్ కి ఫ్లాట్ అయిపోతుంది. ఇక వారిద్దరూ ఒకరికొకరు బాగా అట్రాక్ట్ అవడంతో ఆస్కార్ తన రూమ్ లో మిమ్మీతో ఇంటిమేట్ అవుతాడు. ఇక ఆ రోజు నుంచి మిమ్మీకి కూడా ఆస్కార్ అంటే చాలా ఇష్టంగా ఉండటంతో ఎక్కువ సమయం ఆస్కార్ తోనే గడుపుతూ వారి రూమ్ లో వారు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఆస్కార్ కి ప్రతిరోజు ఒక అమ్మాయితో ఇంటిమేట్ అవ్వడం వలన తన అలవాటు ప్రకారమే నెక్స్ట్ డే బారుకి వెళ్లి అక్కడ మరొక అమ్మాయితో పులిహోర కలుపుతూ ఉంటాడు. అది చూసిన మిమ్మీ ఆస్కార్ తో మాట్లాడుతున్న అమ్మాయిలపై అసూయ పడుతూ ఆస్కార్ ని కోపంగా చూస్తూ ఉంటుంది. మిమ్మీ కూడా కావాలని అక్కడున్న బాయ్స్ తో క్లోజ్ గా డాన్స్ చేస్తుంది. అది చూసిన ఆస్కార్ కూడా జెలసీ ఫీల్ అవుతూ ఉంటాడు. దాంతో మిమ్మీకి చెప్పకుండానే ఆస్కార్ ఇంటికి వెళ్లిపోతాడు. దాంతో ఒంటరిగానే ఇంటికి చేరుకున్న మిమ్మీ ఏమైందని ఆస్కార్ ని అడగ్గా తనకు కోపం తెప్పించే విషయం ఎందుకు చేశావని మిమ్మీతో గొడవ పడతాడు. ఆ గొడవలో మిమ్మీ తనను ఈ ఒక్కసారికి క్షమించమని ఆస్కార్ కాళ్ళు పట్టుకుంటుంది. అంతలా ఆస్కార్ ని మిమ్మీ ప్రేమిస్తూ ఉంటుంది. నెక్స్ట్ డే ఆస్కార్ ఒక క్లయింట్ ని మీట్ అవ్వడానికి వెళ్ళినప్పుడు మిమ్మీ ఆ క్లయింట్ తో మిస్బిహేవ్ చేయడం వలన ఆస్కార్ కాంట్రాక్ట్ క్యాన్సిల్ అవుతుంది. దాంతో వారిద్దరి మధ్య గొడవ జరిగి మిమ్మీ ఆ ఇంటి నుంచి వదిలి వెళ్లిపోతుంది. కానీ మిమ్మీ ఆస్కార్ ని చాలా గాఢంగా ప్రేమిస్తూ ఉండటంతో మళ్ళీ ఆస్కార్ దగ్గరకు వచ్చేస్తుంది. ఇక ఆస్కార్ మిమ్మీని క్షమించి తనతో లైఫ్ ని చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అలా వారిద్దరూ ఇంట్లో ఉండగా ఒకరోజు ఆస్కార్ మిమ్మీ డాన్స్ క్లబ్ లో డాన్సర్ గా పనిచేస్తూ ఉండటం చూసి ఆ ప్రొఫెషన్ ని ఆస్కార్ ఎగతాళి చేయడంతో మిమ్మీ ఆస్కార్ పై కోప్పడుతుంది. దాంతో ఆస్కార్ కూడా కోపం రావడంతో మిమ్మీని కొట్టి మరీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేపిస్తాడు. దాని తరువాత మిమ్మీకి క్షమాపణ చెప్పి తనను చాలా బాగా చూసుకుంటాడు. నెక్స్ట్ సీన్ లో మిమ్మీ ఆస్కార్ మాట్లాడుకుంటూ ఉండగా మాటల్లో మిమ్మీ తనను పెళ్లి చేసుకోమని ఆస్కార్ ని అడుగుతుంది. అందుకు ఆస్కార్ తనకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని మిమ్మీకి చెప్పడంతో మిమ్మీ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్లిపోతుంది. నెక్స్ట్ డే ఆఫీస్ కి వెళ్లి ఇంటికి వచ్చిన ఆస్కార్ కి తన ఇంటి దగ్గరే మిమ్మీ కనిపిస్తుంది. మిమ్మీ ఆస్కార్ తో తనను పెళ్లి చేసుకోకపోయినా పర్వాలేదని, కానీ తాను మాత్రం తనతోనే కలిసి ఉంటానని ఆస్కార్ ని ప్రాధేయపడుతూ ఉంటుంది. అందుకు ఆస్కార్ కూడా మిమ్మీని తనతో ఉండటానికి అనుమతిస్తాడు. ఇక ఆ రోజు నుంచి ఆస్కార్ మిమ్మీని ఒక పని మనిషిలా చూస్తూ ఉంటాడు. అలా మిమ్మీని ఆస్కార్ వింతగా తయారు చేసి తన ఫ్రెండ్స్ ముందు కూడా మిమ్మీని చాలా ఘోరంగా అవమానిస్తాడు. తన ఫ్రెండ్స్ ముందు మిమ్మీని అవమానించడంతో మిమ్మీ చాలా బాధపడుతుంది. కానీ అంత బాధపడినా ఆస్కార్ ని విడిచి వెళ్ళలేక తనను ఎలాగైనా పెళ్లి చేసుకోమని అడుగుతుంది. మిమ్మీ ఆస్కార్ తో చాలా సార్లు తనను పెళ్లి చేసుకోమని అడగడంతో ఆస్కార్ కూడా మిమ్మీని పెళ్లి చేసుకుంటానని, అంతకు ముందు న్యూయార్క్ ట్రిప్ కు వెళ్లి వద్దామని వారిద్దరూ ఫ్లైట్ లో న్యూయార్క్ కు బయలుదేరతారు. కానీ ఫ్లైట్ వెళ్లబోయే ముందే ఆస్కార్ తనకు ఆరోగ్యం బాగాలేదని తనను ఒక్కదానినే న్యూయార్క్ కు వెళ్ళమని చెప్పి ఆ ఫ్లైట్ దిగేస్తాడు. దాంతో మిమ్మీకి ఆస్కార్ తనను వదిలించుకోవడానికి అలా చేశాడని అర్థమై ఇక చేసేదేమీ లేక న్యూయార్క్ కు వెళ్తుంది. ఇక మిమ్మీ న్యూయార్క్ వెళ్లిపోగానే యథావిధిగా ఆస్కార్ రోజుకు ఒక అమ్మాయితో ఇంటిమేట్ అవుతూ తన లైఫ్ ని మామూలుగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. అలా బాగా ఎంజాయ్ చేస్తున్న ఆస్కార్ కి ఒకరోజు అందమైన అమ్మాయి కనిపించడంతో ఆ అమ్మాయి కోసం రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటాడు. అప్పుడే తనకు ఒక కార్ యాక్సిడెంట్ జరిగి తన కాలు ఫ్రాక్చర్ అవడంతో హాస్పిటల్ బెడ్ పై ఉంటాడు. అది తెలుసుకున్న మిమ్మీ హాస్పిటల్లోకి వచ్చి ఆస్కార్ ని కలుస్తుంది. హాస్పిటల్ కి వచ్చిన మిమ్మీ ఆస్కార్ పై జాలి చూపిస్తూనే రెండో కాలును కూడా విరగ్గొట్టి తనతో పాటు కేర్ టేకర్ గా ఉండి తనను కేర్లెస్ గా చూసుకుంటూ తనపై రివెంజ్ తీర్చుకుంటూ ఉంటుంది. అంతేకాకుండా మిమ్మీ ప్రతిరోజు తన కొత్త బాయ్ ఫ్రెండ్ ని తీసుకుని వచ్చి ఆస్కార్ ముందే వారితో డాన్స్ చేస్తూ ఫిజికల్ గా కలుస్తూ ఎంజాయ్ చేస్తూ ఆస్కార్ కి లైవ్ లో నరకాన్ని చూపిస్తూ ఉంటుంది. అది చూస్తున్న ఆస్కార్ ఆ యాక్సిడెంట్ లో తన కాలికి బదులు తనే కాటికి పోయి ఉంటే బాగుండేదని అనుకుంటూ ఉంటాడు. ఇక ఈ కథలో ఇంత జరిగినా ఫైనల్ గా ఆస్కార్ మిమ్మీనే పెళ్లి చేసుకుంటాడు. ఇలా ఆస్కార్ కథను విన్నటువంటి జాన్ ఆశ్చర్యంతో ఇదెక్కడ ప్రేమ కథరా అని అక్కడి నుంచి వెళ్లిపోతాడు. Next day morning John Lisa ఆ షిప్ లో బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. వారి దగ్గరికి ఆస్కార్ మిమ్మీలు కూడా రావడంతో జాన్ లీసాకి వారిద్దరిని పరిచయం చేపిస్తాడు. ఆ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నప్పుడు మిమ్మీ జాన్ కి సీక్రెట్ గా లైన్ వేస్తూ ఉంటుంది. ఇప్పుడు మిమ్మీ జాన్ కి బాగా అట్రాక్ట్ అవడంతో జాన్ తో ఒకరోజు తన రూమ్ కి ఫైవ్ ఓ క్లాక్ కి వచ్చి కలవమని చెబుతుంది. తరువాత లీసాతో ఉన్న జాన్ తనకు వేరే పని ఉందని చెప్పి మిమ్మీ రూమ్ దగ్గరికి వెళ్తాడు. మిమ్మీ రూమ్ లోకి వెళ్లిన జాన్ కి అక్కడ మిమ్మీ కాకుండా ఆస్కార్ కనిపిస్తాడు. ఆ రూమ్ కి జాన్ రాగానే పగలబడి నవ్వుతూ ఉన్న ఆస్కార్ ని చూసిన జాన్ కి వారిద్దరూ కలిసి తనను చీట్ చేశారని అర్థమవుతుంది. దాంతో ఆ రూమ్ నుంచి బయటకు రాగానే తనకు మిమ్మీ ఎదురుగా వచ్చి తాను తనని నిజంగానే ఇష్టపడుతున్నానని చెప్పడంతో జాన్ కూడా సీక్రెట్ గా తరువాత కలుద్దామని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఇక ఆ రోజు నైట్ న్యూ ఇయర్ పార్టీ చాలా గ్రాండ్ గా ఆ షిప్ లో మొదలవుతుంది. ఆ పార్టీలో చాలా అందంగా డాన్స్ చేస్తున్న మిమ్మీని చూసిన జాన్ తనతో పాటు కలిసి డాన్స్ వేస్తాడు. ఇదంతా ఒక మూల కూర్చున్న ఆస్కార్ తనతో పాటు ఉన్న లీసా కూడా గమనిస్తారు. వారిద్దరూ తననే చూస్తున్నారని తెలుసుకున్న జాన్ సైలెంట్ గా లీసా దగ్గరకు వచ్చేస్తాడు. కానీ లీసా మాత్రం కావాలని లీసాతో చాలా క్లోజ్ గా ఆ పార్టీలో డాన్స్ చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆ పార్టీలో బాగా డాన్స్ వేసిన తరువాత లీసా మిమ్మీతో వెళ్లి ఫిజికల్ గా కూడా ఇంటిమేట్ అవుతుంది. వారిద్దరూ అలా ఇంటిమేట్ అవడాన్ని ఆస్కార్ జాన్ కు చూపిస్తాడు. అదే సమయంలో ఎంతకాలం నుంచో మిమ్మీపై కోపంతో ఉన్న ఆస్కార్ మిమ్మీని నిద్రలో ఉండగానే తుపాకీతో కాల్చి చంపేస్తాడు. ఇక అక్కడే ఆస్కార్ కూడా కాల్చుకుని చనిపోతాడు. వారిద్దరూ చనిపోవడం చూసిన జాన్ లీసాలు వారు చేసిన తప్పుకు రియలైజ్ అయి అక్కడి నుంచి ఒకటిగా కలిసి ఉందామని అనుకుంటూ వెళ్లిపోవడంతో ఈ మూవీ ఎండ్ అవుతుంది.